ఫస్ట్ టైం కదా, నాకు ఆ పొగ వల్ల మాత్రం చాలా చెమటలు వస్తున్నాయి, ఇంకా కళ్ళు కూడా మండుతున్నాయి. ఒక బౌల్ నిండుగా అయితే మనకి నూడిల్స్ వచ్చాయి. Hey everyone, this is Chanakya Vardhan. Welcome back to another vlog. Previous vlog ఎవరైనా మిస్ అయి ఉంటే తప్పకుండా చూడండి. ప్రీవియస్ వ్లాగ్లో మనం వరంగల్లో ఉన్న భద్రకాళి అమ్మవారి టెంపుల్ వెళ్ళాము నైట్ టైం. వ్లాగ్లో మనం చిన్న క్యాంప్ ఫైర్ పెట్టుకోబోతున్నాం. ప్లేస్ నాకు కరెక్ట్గా తెలియదు, నేను కూడా లైవ్గా ప్లేస్ చూస్ చేసుకుంటాను. సైకిల్ మీద వెళ్ళేసి మనం క్యాంప్ ఫైర్ పెట్టేసుకుందాం. Let's go. Last వరకు చూడండి, వీడియో మిస్ అవ్వకండి. Bag, water bottle, newspaper, mobile phone holder and match box. Newspaper వచ్చేసి మనం ఫైర్ స్టార్ట్ చేయడానికి, అండ్ కింద బౌల్లో మనం కుక్ చేసుకోబోతున్నాం అండ్ పైన బౌల్లో మనం సర్వ్ చేసుకోబోతున్నాం. నేను ఇది ఎప్పుడూ ట్రై చేయలేదు, నాకు జస్ట్ ఐడియా వచ్చింది చేయాలని చెప్పేసి. సో ఇంకా ప్లేస్ కూడా వెతకాలి. ఇప్పుడు టైం వచ్చేసి 4:30 అవుతుంది. ఇప్పుడు నేను సూపర్ మార్కెట్కి వెళ్ళి ఏదైనా నూడిల్స్ ప్యాకెట్ తీసుకొని అక్కడ కుక్ చేయడానికి ట్రై చేస్తాను. బాయ్. నేను ఎప్పుడు వెళ్ళే సూపర్ మార్కెట్ అయితే క్లోజ్ చేస్తుంది. ఈ మ్యాగీ నూడిల్స్ ఇవ్వండి, గోద్ద నూడిల్స్. నూడిల్స్ అయితే మనకు దొరికాయి. ఇప్పుడు మనకి ప్లేస్ దొరకాలి, మంచి ప్లేస్ చూద్దాం. మీకు ఈ ప్లేస్ గుర్తుందనే అనుకుంటున్నాను. సైకిల్ వ్లాగ్లో మనం ఈ ప్లేస్ కవర్ చేసాము. రైల్వే గేట్ వేస్తారేమో అనుకున్నాను, thank God railway gate అయితే పడలేదు. మనకి టైం సేవ్ అవుతుంది. ఇప్పుడు ఒక మంచి ప్లేస్ దొరికింది, మరీ రోడ్డుకి దూరంగా కాదు, మరీ రోడ్డుకి దగ్గరగా కూడా కాదు. మనం వచ్చింది ఇప్పుడు ఆ రూట్ నుంచే. కొంచెం లోపలికి రాగానే ఇక్కడ ఒక ప్లాట్ ఉంది. ఆ ప్లాట్లో మనం ఇప్పుడు మ్యాగీ కుక్ చేసుకోబోతున్నాం. <laughs> చీకటి అవ్వకముందే మనం త్వరగా వెళ్ళిపోదాం. నైట్ ఎంత బ్యూటిఫుల్లో అంత డేంజరస్ కూడా. సో మనం నైట్ అవ్వకముందే త్వరగా వెళ్ళిపోదాం. సైకిల్ అయితే ఇక్కడ పెట్టేశాను. ఇప్పుడు మనం ఫైర్ వెలిగించడానికి కొన్ని స్టిక్స్ అయితే కావాలి. ఇక్కడిక్కడే నేను స్టిక్స్ కలెక్ట్ చేసుకుంటాను. ఒక రెండు రాళ్ళు అయితే దొరికాయి ఇక్కడ. చాలా క్యూట్గా ఉంది కదా.
ఫస్ట్ టైం కదా, నాకు ఆ పొగ వల్ల మాత్రం చాలా చెమటలు వస్తున్నాయి, ఇంకా కళ్ళు కూడా మండుతున్నాయి. కాకపోతే ఇది ఒక మంచి experience. Time for Maggi masala. చాలా పొగొస్తుంది. మ్యాగీ 20 మినిట్స్ తీసుకుంటుంది. 20 మినిట్స్ కూడా కాదు, 30 మినిట్స్ అనుకుంటా. పొగ మామూలుగా రావట్లేదు. మన మ్యాగీ రెడీ అయిందని అనుకుంటున్నాను. ఇంకా సన్నగానే ఉంది. ఈ ఫైర్ సరిపోదు. నేను ఇప్పటికీ చాలాసార్లు కట్టె పుల్లలన్నీ తెచ్చి దాంట్లో వేశాను. చాలా కష్టం మంట రావడం అంటే. వచ్చినా కూడా చాలాసేపు ఉండట్లేదు అది. రెడీ టు సర్వ్. ఇక బౌల్లో వేసుకొని కానిచ్చేద్దాం. ఒక బౌల్ నిండుగా అయితే మనకి నూడిల్స్ వచ్చాయి. నేను ఇది ఎక్స్పెక్ట్ చేయలేదు. చూడండి, మనం ఇంట్లో చేసుకున్నట్టే అయింది, కాకపోతే చాలా టైం పట్టింది. వేడి వేడి నూడిల్స్ రెడీగా ఉన్నాయి.
Let's try. Same taste ఇంట్లో చేస్తున్నట్టే ఉంది. నేను ఇంకా దీంట్లో మనకి స్మోకీ ఫ్లేవర్ వస్తుంది, ఎందుకంటే మనం న్యాచురల్గా వండాం కదా. ఆ కట్టెల వాసన కూడా కొంచెం దీనికి పట్టుకుందనే చెప్పాలి. This is for you all. ఇది నా లైఫ్లో ఒక పెద్ద అడ్వెంచర్ అనే చెప్పాలి. న్యాచురల్గా మనం మ్యాగీ చేసుకున్నాం ఇక్కడ. మళ్ళీ మనల్ని చూడడానికి ఒక స్పెషల్ పర్సన్ అయితే వచ్చారు. చూడండి, అక్కడ ఎగురుతున్న పక్షి కాదు, మన చందమామ. నేను ఇప్పుడు ఇంటికి వెళ్తున్నాను. టైం వచ్చేసి ఇప్పుడు ఎగ్జాక్ట్లీ 5:46 అయింది. నాకైతే మంచి ఎక్స్పీరియన్స్ అసలు. మీకు కూడా చూపించినందుకు నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. గాయస్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మ్యాక్సిమం అందరూ సబ్స్క్రైబ్ చేయకుండానే చూస్తున్నారు. అండ్ లైక్ కూడా చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి. మిగతా వీడియోస్ కూడా చెక్అవుట్ చేయండి. నన్ను సపోర్ట్ చేసినందుకు thank you so much. Keep watching. Love you all. జై హింద్, జై భారత్.